మీ యూట్యూబ్లో మిమ్మల్ని చూసి ఫాలో అయిన తర్వాత ఎట్ట చేయండి అట్ట చేయండి అంటూ ఉంటే వచ్చే పోయిన సంవత్సరం కంప్లీట్గా మీ మందులే, మీ సలహాలే, మీ హ్యాండ్ వల్లనే కల్చర్ చేసా. పదివేలు పిల్లలు వేసా, ఆరు టన్నుల దగ్గర దగ్గరకు వచ్చింది.
ఓకే. ఈ కొరమీను సాగులో మీరు సెకండ్ బ్యాచ్ కంప్లీట్గా చేశారు. అయితే ఏమైనా డిసీజులు వచ్చాయా?
డిసీజ్లో ఒకవేళ అనుమానం వస్తే మీకు ఫోన్ చేసేవాడిని. మీరు ఫలానా పంపించమంటే పంపించేవాళ్ళు, లేదా నా దగ్గర ఉంటే నేను అప్లై చేసేవాడిని, రికవర్ అయ్యేది బాగానే ఉంది.
ఓకే. ఓకే. అంటే మొత్తం మీదనైతే కొన్ని మెడిసిన్స్ అనేది స్టాకింగ్ స్టాక్ పెట్టుకునే బట్టి.
స్టాకింగ్ ఫస్ట్ టైం నేనే తెచ్చి మీ దగ్గర నుంచి తెచ్చి పెట్టుకున్నాను. మీరు ఫలానా అప్లై చేయమంటే చేసేవాడిని, క్లియర్ అయ్యేది.
దీనికి సంబంధించినటువంటి సప్లిమెంట్స్ ఎలా యూజ్ అయ్యాయి గ్రోత్ పరంగా?
గ్రోత్ పరంగా కానీ, వాటర్ పరంగా కానీ, కింద ఎర్త్ పరంగా కానీ కంప్లీట్ రెండో పంట బాగుంది. చెరువు కూడా పాండు ఏ చికాకు లేదు, స్లడ్జ్ కూడా పెద్దగా లేదు.
ఓకే.
అంతకుముందు ఫస్ట్ బ్యాచ్లో చెరువు అంతా నల్లగా స్లడ్జి బాగుండేది. మీ మెడిసిన్ వాడాక స్లడ్జి బ్లాక్ అవటం ఏం లేదు, బాగుంది చెరువు నీట్గా.
ఓకే. ప్రోబయోటిక్స్ విషయంలో ఎలా ఉంది?
ప్రోబయోటిక్స్ వల్లే అది క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇట్లా మహిపాల్ గారు లాంటి టెక్నీషియన్ గారితో సంప్రదింపులు జరిపి మేము ఒక అరెకరం చేస్తామండి, ఒక ఎకరం చేస్తాం, మాకు లాభం వచ్చుద్దా నష్టం వచ్చుద్దా ముందు కన్సల్ట్ అయ్యి మీరు ఎట్లా చేయమంటే అలా చేస్తే కొంచెం వడ్డెక్కే అవకాశం ఉంటుంది. కూలి మందమన్నా తెచ్చుకోవచ్చు పెంచుకొని. ఇక సాయంత్రం వాళ్ళ సొంత నిర్ణయం.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసరికల్లా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి భద్రం గారి దగ్గరికి అయితే వచ్చాము. సార్ వచ్చేసరికల్లా గత మూడు సంవత్సరాల నుండి కొరమీను సాగులో రాణిస్తా ఉన్నాడు. తన అనుభవాలు ఎలా ఉన్నాయి ఏంది అనేది అయితే క్లియర్ గా తెలుసుకుందాం. అయితే ముందుగా ఏంటంటే ఈ మూడు క్రాప్స్ నుండి అయితే Mahipalfisheries వారి యొక్క కన్సల్టెన్సీ అనేది తీసుకుంటూ క్రాప్ అనేది చేయడం అయితే జరిగింది. లాస్ట్ టైం కూడా భద్రం గారికి సంబంధించినటువంటి ఒక వీడియో అనేది పెట్టాను. అది వన్స్ ఒకసారి ఆ లింక్ లో కూడా డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను. అయితే ఈ మూడు సంవత్సరాలలో ఎన్ని క్రాపులు తీశారు, ఎలా తీశారు అనేది అయితే భద్రం గారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం సార్. అయితే ఇప్పటి వరకు మూడు సంవత్సరాల అనుభవం ఉన్నది కొరమీను సాగులో. ఈ కొరమీను సాగులో ముఖ్యంగా మీ అనుభవాలు అనేది ఎలా ఉన్నాయి ఒకసారి చెప్పండి.
మహిపాల్ గారు వచ్చారు. ఫస్ట్ క్రాప్కి నాకేం అర్థం కాల, మెడిసిన్ కానీ ఫీడ్ కానీ ఏమి.
ఓకే.
ఒక ఆరు నెలల తర్వాత మీ పరిచయం ఏర్పడింది ఫస్ట్ క్రాప్లో.
ఫస్ట్ క్రాప్లో.
మీరు ఎనీ టైం ఫోన్ ఎత్తారు, మంచి చెడ్డ సలహాలు చెప్పారు. ఆ సంవత్సరం మెడిసిన్ అయితే మీ దగ్గర తీసుకోవాలి, మీ ద్వారా సజెషన్ చిన్న. రెండో సంవత్సరం కంప్లీట్గా మీ ద్వారానే ఫాలో అయిపోయా.
ఓకే. రెండో బ్యాచ్కి మాత్రం
మొత్తం మీదే, మీ విజిటింగ్లోనే, మీ ఆధ్వర్యంలోనే, మొత్తం మీ మెడిసిన్ తోటే.
ఓకే.
నాకు ఎనీ టైం ఎప్పుడే ఆలో ఏదైనా తేడా వచ్చిందని ఆలోచన వచ్చినప్పుడల్లా మీకు ఫోన్ చేసేవాడిని.
ఓకే. మొదటి బ్యాచ్లో అసలు మీ అనుభవాలు ఎలా ఉండే?
మొదటి బ్యాచ్ ఆ చెరువు తీసేద్దామన్నంత ఫీలింగ్ వచ్చింది.
ఓకే. ఎందుకని అలా?
అవి అమ్ముదామంటే మార్కెట్ డౌను.
ఉమ్.
రెండోది వచ్చి అది నెట్ట బతికి ఎలా పెంచాలనేది కూడా తెలియదు.
ఓకే.
రెండో క్రాప్ నుంచి మీ సలహాలు, సూచనలు, మీ మెడిసిన్స్ బాగా పనిచేసినాయి.
ఓకే, అంటే మొదటి క్రాప్ లో వస్తారు కల్లా ఎవరు కన్సల్టెన్సీ అనేది ఇవ్వలేదా?
ఎవరు ఇవ్వాల పిల్లలు అమ్మిన ఆయనకి ఆయన పిల్లలు పెంచుకో ఎట్ట పెంచుకోవాలనేది మాత్రం ఆయనకి తెలుసు.
ఎవరు? ఓకే.
వీటిని ఎట్ట కల్చర్ చేయాలి, వీటికి మెడిసిన్ ఏంటి అనేది ఆయనకి తెలియదు.
ఉమ్.
ఏం చేద్దామండి అనేవాడు.
ఉమ్.
ప్రకాష్ గారు ఇట్లా ఉంది మెడిసిన్ ఇదని చూడండి, ఎట్టగట్ట ప్రయత్నం చేసి చూడండి అనేవాడు.
ఉమ్.
ఆయన పిల్లలకు వాడిన మందులే నాకు సజెషన్ చేసేవాడు.
ఓకే.
ఆ పిల్లలు ఈ పెద్దాడికి పనిచేసే కావు.
ఉమ్.
నెక్స్ట్ నేను అందరికి నేను తర్వాత ఒక ఆరు నెలల తర్వాత మీ యూట్యూబ్లో మిమ్మల్ని చూసి ఫాలో అయిన తర్వాత ఎట్ట చేయండి అట్ట చేయండి అంటూ ఉంటే వచ్చే పోయిన సంవత్సరం కంప్లీట్గా మీ మందులే, మీ సలహాలే, మీ హ్యాండ్ వల్లనే కల్చర్ చేసా.
ఉమ్.
పదివేలు పిల్లలు వేసా, ఆరు టన్నుల దగ్గర దగ్గరకు వచ్చింది.
ఉమ్. ఓకే. ఓకే. మొదటి బ్యాచ్ లో వచ్చేసరికల్లా మన కన్సల్టెన్సీ అనేది దాదాపు ఆరు నెలలు గడిచిన తర్వాత తీసుకోవడం అయితే జరిగింది. ఆ మొదటి బ్యాచ్ లోనే చాలా మంది ఫార్మర్స్ ఏం చేస్తారంటే వారికి ఎలాంటి కన్సల్టెన్సీ అనేది దొరకకపోవడం వల్ల చెరువు అనేది తీసేద్దామని అయితే భద్రం గారు అనుకున్నారు. బట్ ఆరు నెలల తర్వాత మనం అప్రోచ్ అవ్వడము, తర్వాత మన కన్సల్టెన్సీలో రన్ అవ్వడం, మొదటి బ్యాచ్ లోనైతే మన కంపెనీకి సంబంధించినటువంటి మెడిసిన్స్ అయితే ఎక్కడా యూజ్ చేయలేదు ఆయన తన మాటల్లోనే చెప్తున్నాడు. సెకండ్ క్రాప్ కు సంబంధించినటువంటి క్రాప్ నుండి స్టార్టింగ్ పాండ్ ప్రిపరేషన్ నుండి మార్కెటింగ్ వరకు అయితే మన సలహాలు సూచనలు తీసుకుంటూ ఆ, తను ఫార్మింగ్ అనేది చేయడం అయితే జరిగింది. అయితే మొదటి బ్యాచ్ లో పట్టుబడి చేసినప్పుడు లాభమా నష్టమా?
కొంచెం ఒక రెండు మూడు లక్షల లోపు లాభం.
ఉమ్.
ఈ లేబర్కే ఇక్కడ కాపలా ఉన్నాయని సరిపోయింది, దాని దానికి సరిపోయింది సరిపోయింది.
ఓకే, అక్కడికక్కడే సరిపోయింది. సెకండ్ బ్యాచ్ వచ్చేసరికల్లా స్టార్టింగ్ పాండ్ ప్రిపరేషన్ నుండి హార్వెస్టింగ్ వరకు కూడా మనం గైడెన్స్ అనేది ఇచ్చాం. ఇది మూడో బ్యాచ్.
ఇది మూడో బ్యాచ్ పెరిగింది.
ఇది మూడో బ్యాచ్. అయితే సెకండ్ బ్యాచ్ లో వచ్చేసరికల్లా పాండ్ ప్రిపరేషన్ నుండి మార్కెటింగ్ వరకు మనం సపోర్ట్ చేస్తూ వచ్చాము. ఆ మన సర్వీసెస్ ఎలా ఉండే?
పోయినసారి పదివేల పిల్లలు వేసాం, నాలుగు టన్నులన్నర దిగుబడే వచ్చింది.
ఉమ్. నాలుగున్నర టన్నులు.
మా సొంత ఒపీనియన్, మా సొంత మందులు, తర్వాత మీ సలహాలు తీసుకున్న తర్వాత దొరికిన వాటిని వాడేసాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పోయిన సంవత్సరం పదివేల పిల్లకే ఐదు టన్నులన్నర ఆరు టన్నులు వచ్చింది దగ్గర దగ్గర వచ్చింది.
ఐదు ఆరు టన్నుల దిగుబడి వచ్చింది. ఓకే. ఈ సెకండ్ బ్యాచ్ లో వచ్చేసరికల్లా ఐదు నుండి ఆరు టన్నుల దిగుబడి వచ్చింది అని అయితే చెప్తా ఉన్నాడు. ఈ విస్తీర్ణత ఎంత ఉంది? దీని యొక్క పాండు యొక్క సైజ్ ఎంత ఉంది?
మొత్తం గట్లతోటి ఎకరన్నర
ఎకరంన్నర చెరువు. ఈ ఎకరంన్నర చెరువులో వచ్చేసరికల్లా పదివేల చేపలు అనేది వేశారు. ఈ పదివేల చేపల్ని అంటే హ్యాచరీ పిల్లనా లేదంటే బయట నుండి తీసుకున్నటువంటి పిల్లనా?
బయట నుంచి కొల్లేరు మిక్సింగ్,
ఓకే, కొల్లేరు నుండి తెచ్చుకున్నటువంటి పిల్లను, మేత నేర్పిన పిల్లని తీసుకొని వచ్చారు.
మేత నేర్పిన పిల్లని తీసుకుని
అయితే ఈ రేరింగ్ పర్పస్ లో అంటే ఎకరన్నర చెరువులో కాకుండా ఒకటే పాండ్లో మాత్రమే వేస్తున్నారు.
ఇప్పుడు పెంచడం కోసం పిల్లలు పెంచడం ఒక పావు కేజీ వచ్చిందా పెంచి తర్వాత రెండు చెరువులోకి వదిలేస్తాం.
ఒక పిల్లలు మాత్రం మేతకి ఇంకా ఓకే. ఇక్కడ చూసుకుంటే ఏంటంటే రెండు చెరువులు ఉన్నాయి. ఎకరన్నర చెరువులో వస్తారు కదా, రెండు చెరువులు చేసుకొని ఒక చెరువులో కంప్లీట్ గా ఫీడింగ్ అలవాటు చేసిన తర్వాతనే ఒక సస్టైనబుల్ యూనిఫామ్ సైజ్ వచ్చిన తర్వాత రెండు చెరువులలో అనేది డంప్ చేసి కల్టివేషన్ అనేది చేస్తా ఉన్నాడు. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవచ్చు. ఆ అయితే ఈ ఎకరన్నర విస్తీర్ణంలో మొదటి క్రాప్ లో వచ్చేసరికల్లా ఒకటే చెరువు ఉండే, రెండు అప్పుడు రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి అప్పుడు, రెండు ఉన్నాయి. అయితే తెల్ల చేపలు వేసాం ఫస్ట్. ఈ కొరమేను పెంచబోయేసరికి అది ఒక క్రాప్ వచ్చిందని వేసాం. అది సక్సెస్ కాల ఇక వీటిని గండి కొట్టి దాంట్లోకి వదిలేసాం.
ఓకే,
ఇక ఇవి అవి మిక్సింగ్ అయినాయి. తర్వాత ఒక ఐదారు క్వింటాలు వచ్చినాయి తెల్ల చేపలు.
అది అంటే మొదటి బ్యాచ్ లో కంప్లీట్ గా మీద మీద పడకుండా కనీసం మెయింటెనెన్స్ మాత్రమే వెళ్ళి, సెకండ్ బ్యాచ్ కి వచ్చేసరికల్లా ఈ ఎకరన్నర చెరువులో వచ్చేసరికల్లా దాదాపు పదివేల స్టాకింగ్ తోటి అయితే వేసుకున్నాడు. ఆ పిల్ల సైజు వచ్చేసరికల్లా నాలుగు నుండి ఐదు అంగుళాల సీడ్ అనేది డంప్ ఇక్కడికి తీసుకొచ్చి దాన్ని ఫుల్ ఫీడింగ్ అనేది కన్వర్ట్ చేసిన తర్వాత ఈ ఎకరన్నర చెరువులో వచ్చేసరికల్లా ఆ డంప్ వేయడం అయితే జరిగింది. తన మొదటి అనుభవంలో వచ్చేసరికల్లా మన కన్సల్టెన్సీ అనేది తీసుకున్నప్పటికీ కూడా మన మెడిసిన్స్ అనేది వాడలేదు. సెకండ్ క్రాప్ నుండి అయితే తీసుకున్నాడు. అయితే సార్ ఇప్పుడు ఈ సెకండ్ క్రాప్కి వచ్చేసరికల్లా కంప్లీట్ గా పెట్టుబడి అనేది ఎంత వచ్చింది?
తొమ్మిది లక్షలన్నర ఖర్చు,
తొమ్మిది లక్షలన్నర ఖర్చు వచ్చింది,
ఒక నాలుగు లక్షల వరకు మిగిలి ఉంటుంది.
నాలుగు లక్షల వరకు మిగులుబాటు అయింది. అయితే మొదటి క్రాప్ లో వచ్చేసరికల్లా మీరు లోకల్లోనే అమ్ముకున్నారు చేపల్ని, పాయింట్ పెట్టి అమ్ముకున్నారు.
అవునవును అవును పాయింట్ పెట్టి అమ్ముకున్నాం.
అప్పుడు ఏమైనా లాభం వచ్చిందా?
అమ్ముకోబట్టే కొంచెం కవర్ అవ్వగలిగినాం ఫస్ట్.
కవర్ అయింది. బట్ సెకండ్ క్రాప్కి వచ్చేసరికల్లా హార్వెస్టింగ్ టైంలో మనం మార్కెటింగ్ పరంగా నేను మమ్మల్ని అప్రోచ్ అయ్యారు, కొన్ని కాంటాక్ట్స్ అనేది షేర్ చేస్తాం బయర్స్, వారు మీకు ఎలా అమ్మి పెట్టారు?
మేము ముషీరాబాద్ మార్కెట్కి వేసుకెళ్ళేవాళ్ళండి. మీరు నెంబర్లు ఇచ్చారు, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. అక్కడ కేజీ అబవ్ ఉంటే నాలుగు వందల వరకు పడింది. ఇక అంతకంటే తక్కువ తొమ్మిది ఎనిమిది వందలు అర కేజీ వరకు ఎనభై, మూడు వందల ఎనభై, తొంభై, మూడు పాతిక వరకు కూడా అమ్మిపెట్టారు. విత్ ఇన్ త్రీ అవర్స్లో మనకి పట్టి వచ్చేసేది క్యాష్.
ఓకే.
ఐదున్నర టు ఎనిమిదిన్నర మూడు గంటల్లో మొత్తం మనకి పట్టి ఇచ్చేసేవాళ్ళు. మా ముందు అడిగేవాళ్ళం బండి తెమ్మంటారా వద్దా అని.
ముందు రోజు అడిగేవారు.
వాళ్ళు వాళ్ళు తెమ్మంటేనే తీసుకెళ్ళేవాళ్ళు. కొంచెం సాటిస్ఫాక్షన్ అయిన రేటు పడ్డట్టు అనిపించింది ఈ సంవత్సరం.
ఓకే. చాలా మంది ఏంటంటే ముషీరాబాద్ మార్కెట్కి వెళ్ళడానికి కూడా చాలా వరకు ఇబ్బంది పడేవారు. బట్ న్యూగా ఫస్ట్ టైం అయితే మార్కెట్ కు వెళ్ళాడు. అంటే గత సంవత్సరం ఫస్ట్ క్రాప్ లో వచ్చేసరికల్లా ఈ లోకల్లోనే పాయింట్ పెట్టి అమ్ముకున్నాడు. బట్ సెకండ్ క్రాప్ కి వచ్చేసరికల్లా దాదాపు ఆరు టన్నుల ప్రొడక్షన్ వెళ్ళేసరికల్లా చాలా ఇబ్బంది అవుతుంది. దీన్ని ఏ విధంగానైనా సరే మార్కెట్ కి తీసుకెళ్లాలంటే తనకున్నటువంటి కాంటాక్ట్స్ అలాగే మనకున్నటువంటి కాంటాక్ట్స్ ఇద్దరిని కలుపుకొని ఆ ముషీరాబాద్ మార్కెట్ కి అయితే తీసుకెళ్లడం అయితే జరిగింది. ఇక్కడ ఆరు టన్నుల వరకు అక్కడనే అమ్మారా?
రెండు టన్నులు అమ్మ లోకల్గా నాలుగు టన్నులు, మూడు టన్నులన్నర,
రెండు టన్నులు, మూడు టన్నులన్నర బయటకు అమ్మారు. మూడు టన్నుల వచ్చేసరికల్లా ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఓకే.
రెండు టన్నులన్నర బయటకి హైదరాబాద్.
రెండు టన్నుల వరకు బయటకు అమ్మారు. ఇక రిమైనింగ్ ఏదైతే స్టాక్ ఉంటుందో అది ఇక్కడనే లోకల్ బయర్స్ కు అనేది షేర్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా చూసుకుంటే మార్కెటింగ్ పరంగా తన సొంత నిర్ణయంతో పాటు అలాగే మార్కెట్ లో ఉన్నటువంటి బయర్స్ కూడా కొంతవరకు హెల్ప్ చేయడం అయితే జరిగింది. ఆ మొత్తం మీదనైతే ఎఫ్సిఆర్ అనేది ఎంత వచ్చింది? ఒక చేప పెరగడానికి ఎంత తిన్నది, ఏంది మీ అనుభవం?
ఒక్క కేజీ చేప పెరగటానికి కేజీ బావు, కేజీ మూడు వందలు నాలుగు వందలు అట్లా తిన్నది.
ఉమ్,
మోటాలిటీ పోను మనకున్న రిజల్ట్ అది.
ఉమ్,
పదివేల పిల్లలు వేసాం.
ఉమ్,
పదివేల పిల్లలకి తొమ్మిది టన్నున్నర మేత వాడా.
ఉమ్.
మనకు మ్యాక్సిమం రెండు క్వింటాలు అటు ఇటుగా ఆరు టన్నులు వచ్చింది.
ఆ టన్నులు వచ్చింది, రెండు క్వింటల్ అటు ఇటు అన్నట్టు. ఓకే, నియర్ బై వచ్చేసరికల్లా one is to one point two, one is to one point త్రీలోనే FCR అనేది రావడం అయితే జరిగింది. ఈ కొరమీను సాగులో మీరు సెకండ్ బ్యాచ్ కంప్లీట్గా చేశారు. అయితే ఏమైనా డిసీజులు వచ్చాయా?
డిసీజులు ఒకవేళ అనుమానం వస్తే మీకు ఫోన్ చేసేవాడిని.
ఉమ్,
మీరు ఫలానా పంపించమంటే పంపించేవాళ్ళు, లేదా నా దగ్గర ఉంటే నేను అప్లై చేసేవాడిని.
ఓకే ఓకే.
రికవర్ అయ్యేది, బాగానే ఉంది.
ఉమ్, అంటే మొత్తం మీదనైతే కొన్ని మెడిసిన్స్ అనేది స్టాకింగ్ స్టాక్ పెట్టుకునే బట్టి.
స్టాకింగ్ ఫస్ట్ టైం నేనే తెచ్చి మీ దగ్గర నుంచి తెచ్చి పెట్టుకునేవాడిని.
ఉమ్,
మీరు పలానా అప్లై చేయమంటే చేసేవాడిని, క్లియర్ అయ్యేది.
ఉమ్. ఆ, చాలా మటుకు ఫార్మర్స్ ఏం చేస్తారంటే డిసీజ్ వచ్చినప్పుడు చూసుకుంటామని అనుకుంటారు, కానీ డిసీజ్ రా డిసీజ్ వచ్చిన తర్వాత నేను మెడిసిన్ పంపే వరకల్లా చాలా డిలే అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అప్పటి వరకు మోర్టాలిటీ వచ్చింది అంటే ఏమీ చేయలేరు. అయితే భద్రం గారు కంప్లీట్ గా ప్రీ ప్లానింగ్ తోటి ఈ కల్చర్ అనేది చేయడం అయితే జరిగింది. ఏంటంటే స్టార్టింగ్ లోనే పిల్ల డంప్ చేసాం సార్, మాకు మెడిసిన్ కావాలని అనేసరికల్లా పంపించే వాళ్ళం. పంపించిన తర్వాత ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఆ మన దగ్గర ఈ మెడిసిన్ ఉంది ఇది కొట్టేసేయండి అంటే ఇమీడియట్లీ కొట్టేసేవారు. షార్ట్ టైంలో క్యూర్ అయ్యేది. ఈ విధంగా చేసుకునే వాళ్ళు. అయితే ఈ చేపల పెంపకంలో మరి మన కం మన కంపెనీకి సంబంధించినటువంటి సప్లిమెంట్స్ ఎలా యూజ్ అయ్యాయి గ్రోత్ పరంగా?
గ్రోత్ పరంగా కానీ, వాటర్ పరంగా కానీ, కింద ఎర్త్ పరంగా కానీ కంప్లీట్ రెండో పంట బాగుంది.
ఉమ్, ఉమ్,
చెరువు కూడా పాండు ఏ చికాకు లేదు.
ఉమ్, ఓకే.
మా స్లడ్జ్ కూడా పెద్దగా లేదు.
ఉమ్,
అంతకుముందు ఫస్ట్ బ్యాచ్లో చెరువు అంతా నల్లగా స్లడ్జి బాగుండేది.
ఉమ్, ఉమ్,
మీ మెడిసిన్ వాడాక ఆ స్లడ్జి బ్లాక్ అవటం ఏం లేదు, బాగుంది చెరువు నీట్గా.
ఉమ్. ఓకే, ప్రోబయోటిక్స్ విషయంలో ఎలా ఉంది?
ప్రోబయోటిక్స్ వల్లే అది క్లియర్ అయింది అనుకుంటున్నాం.
ఉమ్. జియోలైట్ కూడా అప్లికేషన్ చేస్తా ఉన్నారు.
బ్లాక్ అది అవును.
ఓకే. ఆ, ఇప్పటివరకు ఏంటంటే మ్యాక్సిమం యాంటీబయాటిక్స్ యూజ్ చేయకుండా కంప్లీట్ గా ప్రోబయోటిక్ బేస్ లో ఉన్నటువంటి కల్చర్ అనేది చేయడం అయితే జరుగుతూ ఉన్నది. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. ఆ చేప అనేది స్ట్రెస్ అవ్వకుండా వాటర్ క్వాలిటీ కూడా చాలా ప్రాపర్ గా మెయింటైన్ చేయడం అయితే జరుగుతూ ఉన్నది. ఎక్కడ కూడా ఫీడింగ్ అనేది వేస్ట్ అవ్వట్లేదు. వాటర్ క్వాలిటీని పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేస్తున్నారు. వాటర్ సోర్స్ కూడా అంతే విధంగా ఉన్నది. ఈ విధంగా మన Mahipalfisheries దాంట్లో కన్సల్టెన్సీ తీసుకొని మెడిసిన్స్ పరంగా యూజ్ చేస్తూ రెండు బ్యాచ్లు అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశాడు. ఆ కొరమీను సాగు అనేది లాభమా నష్టమా అంటే కొత్తగా వచ్చేటువంటి వారికి?
అది అన్ని విషయాలు తెలుసుకున్నాకే ముందు నాలో ఎడ్యుకేషన్ ఉండాలి, దానికి తగ్గట్టు తర్వాత అనుభవం రావాలంటే కొంచెం తక్కువ సర్వే తీసుకొని దాని ద్వారా మీలాంటి వాళ్ళ సలహాలు తీసుకుంటూ టెక్నీషియన్ పరంగా నేను చేపను పెంచగలను అనే ధైర్యం వచ్చినప్పుడు ఎక్కువగా పెంచుకోవచ్చు.
ఉమ్. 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 ఓకే.
ఇది కొత్త భయపడి ఎట్టబోద్ది అట్టబోద్ది మార్కెటింగ్ తెలియకుండా అడిగి అడ్డం పడేట చేస్తే దీంట్లో అసలు లాభాలనేవి ఉండవు.
ఉమ్. ఓకే. అంటే చాలా మంది ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే వేసిన తర్వాత వారి యొక్క సొంత నిర్ణయాలు తీసుకుంటూ కల్చర్ అనేది చేస్తా ఉన్నారు.
చేస్తాం.
ఆ వారికి మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంది?
ఇట్లా మహిపాల్ గారు లాంటి టెక్నీషియన్ గారితో సంప్రదింపులు జరిపి మేము ఒక అరెకరం చేస్తామండి, ఒక ఎకరం చేస్తాం, మాకు లాభం వచ్చుద్దా నష్టం వచ్చుద్దా ముందు కన్సల్ట్ అయ్యి మీరు ఎట్లా చేయమంటే అలా చేస్తే కొంచెం వడ్డెక్కే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కూలి మందం అన్న తెచ్చుకోవచ్చు పెంచుకొని.
ఉమ్.
ఇక సాయంత్రం వాళ్ళ సొంత నిర్ణయాలతో చేస్తే లాస్ వస్తుంది.
ఓకే. ఆ పిల్ల ఇక్కడ చూడండి, చాలా మటుకు చాలా మంది ఫార్మర్స్ ఏంటంటే ఆ వారికి నచ్చినటువంటి ఏరియాలో పిల్ల అనేది తీసుకుంటున్నారు. బట్ అది పెద్ద ఇష్యూ అయితే కాదు. ఆ ఫార్మర్ భద్రం గారు కూడా సార్ సర్కల్ బయట నుండే సీడ్ అనేది చేశాడు. ఈ మూడు బ్యాచ్లకు సంబంధించినటువంటి పిల్ల అయితే బయట నుండి తెచ్చుకున్నాడు. ఈ విధంగా రేరింగ్ అనేది చేసుకున్న తర్వాతనే పాండ్లోకి అనేది డంప్ వేయడం అయితే జరుగుతూ ఉన్నది. చాలా మంది ఫార్మర్స్ ఏం చేస్తారంటే తెచ్చుకున్నటువంటి పిల్లను అదే రోజు మొత్తం విస్తీర్ణత ఎంతైతే ఉందో దాంట్లో వదిలిపెట్టడం అయితే జరుగుతూ ఉంటది. అది ఏమైపోతా అంటే కొన్నిటికి పిల్ల పిల్లకు ఫీడింగ్ అలవాటై ఉంటది, కొన్నిటికి ఫీడింగ్ అలవాటు లేకుండా ఉంటది. దీనివల్ల ఏంటంటే నష్టం అనేది వచ్చే అవకాశం ఉంటది. ఒకదానికి ఒకటి వేటాడుకొని కెనబాలిజం జరిపే అవకాశం కూడా ఉంటది. ఆ ఇక్కడ చూడండి, ఈ చెరువులో వస్తారు ఎలాంటి ఆక్వాటిక్ వీడ్స్ కానీ ప్లాంట్స్ కానీ మెయింటైన్ చేస్తున్నా లేకుండా మెయింటైన్ చేస్తున్నాడు. ఇది చాలా బెటర్ మేనేజ్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఆ ఫార్మర్ భద్రం గారి యొక్క ఎక్స్పీరియన్స్ అనేది చాలా వండర్ఫుల్. ఎందుకంటే ఈ మూడు సంవత్సరాల కాలంలో ఎలా ఎలాంటి నష్టం లేకుండా కొరమీను సాగులో అనేది రాణిస్తా ఉన్నాడు. న్యూగా వచ్చేటువంటి ఫార్మర్స్ కి మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంది?
ఇది ఒక మీరంటారు ప్యాషన్ అని, ఇంట్రెస్ట్, ఇష్టం.
ఉమ్. ఉమ్.
వాటిని కేర్గా ఒక్క సంవత్సరం అనుభవం వచ్చిందాక జాగ్రత్తగా చూసుకోగలిగితే రెండో సంవత్సరం నుంచి హ్యాపీగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మీలాంటి వాళ్ళ అనుభవజ్ఞులతో కొంచెం ఇది నేర్చుకొని సొంతంగా చేసుకొని ఎప్పుడే వెళ్దాంలే ఎప్పుడే మేత వేద్దాంలే ఒక డిసిప్లిన్ లేకోకుండా చేస్తే కొరమేను సాగు ఇబ్బంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదంతా నే డిసిప్లిన్ ఉంటేనే కొరమేను సాగు జోలికి రావాలి.
ఉమ్. ఓకే.
ఒక హై స్కూల్ పిల్లడు కనుక వెళ్ళి ఎట్లా వాటిని అబ్జర్వ్ చేయటం, మేత వేసుకోవటం, వాటికి మంచి చెడ్డ చూసుకుంటూ ఒక హై స్కూల్ పిల్లల టైంలో చేసుకోదలుచుకుంటేనే దీని జోలికి రావాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక అర ఎకరంలో వేసుకున్నా, పాతికలో వేసుకున్నా, రెండు ఎకరాల్లో వేసుకున్నా ముందు మేనేజ్మెంట్ క్రమశిక్షణ డిసిప్లిన్ కరెక్ట్గా ఉండాలి.
ఉమ్. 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 అవును.
దాన్ని బట్టే మనకి మనం ఎంత కృషి చేస్తే మనకు అంత కృషి కలిసి వస్తుంది.
అవును. ఇది ఆ భద్రం గారి యొక్క ఫామ్ కు సంబంధించినటువంటి డీటెయిల్స్. దాదాపు ఇది ఒక ఎకరాన్నర చెరువులో వచ్చేసరికల్లా ఆ మొదటి బ్యాచ్ నుండి అయినా పదివేల సీడ్ అనేది స్టాకింగ్ చేస్తూ కల్చర్ అనేది చేయడం అయితే జరిగింది.
రండి సార్, ఇటే రండి.
ఇది మూడో బ్యాచ్ రన్నింగ్ లో ఉన్నది. మొదటి రెండు బ్యాచ్ లో వచ్చేసరికల్లా సక్సెస్ఫుల్ గా హార్వెస్టింగ్ చేశాడు. ఆ మొదట్లో వచ్చేసరికల్లా కొంతవరకు రిస్క్ అనేది ఫేస్ చేశాడు. బట్ మన కన్సల్టెన్సీకి వచ్చేసరికల్లా క్లియర్ గానైతే ఫార్మింగ్ అనేది రన్ అవుతా ఉన్నది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. ప్రతిదానికి మన యొక్క మనకు కాల్ చేసి మన యొక్క సజెషన్లు తీసుకుంటూ క్రాప్ అనేది తీయడం అయితే జరుగుతూ ఉన్నది. ఆ మాక్సిమం ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్ఫెక్ట్ మేనేజ్మెంట్ తెలిసిన నాటికి కొరమీను సాగు అనేది చాలా సింపుల్ గా ఉంటది. వాటర్ మేనేజ్మెంట్ కానీ, అలాగే డిసీజ్ మేనేజ్మెంట్ కానీ, చిన్న ఏది వచ్చినా ఎలాంటి సింటమ్స్ కనిపించినా కానీ మనకు కాల్ చేసి మాత్రం తప్పనిసరిగా మనము మనకున్నటువంటి సజెషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటది. మొదటి రెండు బ్యాచ్లో వచ్చేసరికల్లా ఎక్కడ కూడా నష్టం అనేది రాకుండా రెండు బ్యాచ్లో మొదటి బ్యాచ్ లో వచ్చేసరికల్లా నాలుగు టన్నుల వరకు పట్టుబడి జరిగింది. సెకండ్ బ్యాచ్ కి వచ్చేసరికల్లా ఆరు టన్నుల వరకు పట్టుబడి చేసి ఆ దాదాపు మూడు నాలుగు లక్షల వరకు మిగులుబాటు అయిందని చెప్పాడు తన పెట్టినటువంటి పెట్టుబడిలో. ఈ విధంగా కల్చర్ అనేది చేయడం వల్ల కొంతవరకు లాభాల బాటలోనే నడిచే అవకాశం అయితే ఉంటది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా సొంత నిర్ణయాలు తీసుకుంటా కల్చర్ అనేది చేస్తే మాత్రం కొరమీను సాగు అనేది అత్యధికంగా పెట్టుబడితో కూడుకున్నటువంటి వ్యవస్థ కాబట్టి సొంత నిర్ణయాలు అనేది పోకండి. కన్సల్టెన్సీ అనేది తీసుకోవడం వల్ల కొంతవరకు మీకు మీ యొక్క అనుభవాలు అలాగే కన్సల్టెన్సీ యొక్క అనుభవాలు తీసుకుంటే సక్సెస్ఫుల్ గా కొరమీను సాగులో రాణిస్తారు. ఇది భద్రం గారికి సంబంధించినటువంటి farm details. Thank you sir.
Thank you.